హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి దాదాపు 8-9 సంవత్సరాలు అవుతుందండి. సో అప్పటిదన్నమాట ఈ వీడియో. ఎందుకంటే ఇది వచ్చేసి మా నిచ్చితార్థం, అంటే నాకు మా వారికి నిచ్చితార్థం కన్ఫర్మ్ అయ్యాక మా అత్త వాళ్ళ సైడ్ వాళ్ళు అన్నమాట వీళ్ళందరూ. నాకు ఆడపడుచు, అత్తమ్మ, ఇంకా ఏమంటారు తోటి కోడలు, వీళ్ళందరూ ఇందులో ఉన్నారు. సో వాళ్ళు మా ఆయన వాళ్ళ సైడ్ నుంచి కదా. సో నిచ్చితార్థం అనేది మా ఇంటికి వచ్చి కన్ఫర్మ్ చేసుకున్నాక వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇందులోనే మా అమ్మ నాన్న వాళ్ళు కూడా డ్యాన్సులు వేస్తున్నారు. నేను అది ఎప్పుడన్నది నేను ఇందులో చెప్తాను. ఫస్ట్ అయితే ఇది ఓన్లీ మగ పెళ్ళి వాళ్ళు మాత్రమే. సో అందరు అత్తమ్మ వాళ్ళు అయ్యేవాళ్ళు, ఆడపడుచు, అలాగే తోటి కోడళ్ళు అనమాట. మీరు ఈ వీడియో చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు పాటలు పాడుకుంటా.
नाच, नाच, फूफी, नाच। नाच, नाच। मारो, दबा, दबा, मारो। ए भिया। ए पुली।
राम लक्ष्मण दोई भाई सगाई करिया, दोई भाई दोई भाई।
गादी पर बेसी है,
राम लेन जान के चिके।
काय तो बोल रही हूँ।
राम दोई भाई, राम लक्ष्मण दोई भाई, राम रे हाथे लाली, राम रे हाथे लाली,
नाचो, नाचो, दब दब नाचो नी।
गादी प्रवेश दोई भाई, गादी प्रवेश दोई भाई, सगाई रे जाए दोई भाई, सगाई रे जाए दोई भाई, सगाई करिए दोई भाई, सगाई करिए दोई भाई, खुशाली करिए दोई भाई, खुशाली करिए दोई भाई, राम रे
అండ్ ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే అన్నమాట. సో ముందు రోజైతే మగపెళ్లి వాళ్ళు ఆడపెళ్లి వాళ్ళ ఇంటికి వచ్చి ఇల్లు, అమ్మాయిని అందరు చూస్తారు. అండ్ నెక్స్ట్ డే ఏంటంటే ఊరు వాళ్ళందరూ కలిసి ఆడపెళ్లి తరపు వాళ్ళు వెళ్ళి మగపెళ్లి వాళ్ళ ఊరు కానీ ఇల్లు కానీ ఎలా ఉందనేది చూస్తారనమాట. సో వీళ్ళందరూ ఇప్పుడు ఆడపెళ్లి వాళ్ళ తరపుల వాళ్ళు అన్నమాట. సో ఇక్కడ మధ్యలో ఉన్నారు కదండి మా నాన్నగారు. సో వీళ్ళందరూ కలిసి ఏంటంటే మగపెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అక్కడ కూడా నిచ్చితార్థం అనేది కన్ఫర్మ్ చేసుకుంటారు. అంటే మా దాంట్లో ఏంటంటే ఒడిబియ్యం పోసేలాగానే ఉంటుందండి, కొంచెం అలాగ చేసుకొని ఇంకా కన్ఫర్మ్ అన్నట్టు ఫిక్స్ అయిపోతారనమాట. సో కన్ఫర్మ్ అని అయిపోయాక అందరూ డ్యాన్సులు వేస్తున్నారు పాటలు పాడుకుంటా. ఇది కూడా చూసేయండి మీరు. సో ఇదంతా వచ్చేసి ఆడపిల్లి తరపు వాళ్ళండి. సో నేను ఈ వీడియో చూస్తున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట. ఇందులో అందరూ పిన్ని, బాబాయ్, పెద్దమ్మ, పెద్దనాన్న వాళ్ళు కానీ, అక్క వాళ్ళు, అమ్మమ్మ, నాన్నమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు ఇలా అందరూ ఉన్నారనమాట. మా నాన్నమ్మ కూడా ఉంది ఇక్కడ, ఆరెంజ్ కలర్లో ఏమంటారు చున్నీ వేసుకొని ఉన్నారు కదా అక్కడ. సో ఆమె అన్నమాట మా నానమ్మ. మా డాడీ మధ్యలో నిలబడేసి డ్యాన్స్ వేస్తున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు మా నాన్న. సో ఇలా అందరూ ఉండేసరికి నేను 8-9 సంవత్సరాల వీడియోని మళ్ళీ రిమెంబర్ చేసుకొని చూస్తుంటే హ్యాపీగా అనిపిస్తుంది చూడ్డానికి. అండ్ చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. అండ్ మీకు ఎవరికైనా Banjara అంటే ఎవరో తెలియకపోతే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా అంటే చాలా వరకు ఇండియాలో ఉండే వాళ్ళందరికీ Banjara అంటే ఎవరో తెలుసు. సో మీకు తెలుసా లేదా, మీ చుట్టుపక్కల Banjara వాళ్ళు ఉన్నారా లేదా అన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు మీకు ఈ వీడియో కనుక కొంచెమన్నా నచ్చితే please like, share and subscribe. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. దాని ద్వారా ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. దాంతో ఈజీగా నా వీడియోస్ అనేటివి మీరు చూసేయచ్చు అనమాట. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోతో. Bye bye.